నా తల్లి భారతం శోకాలు పెడుతోంది. పోతరాజు పొట్టేలు బలి కోరినట్టు ఆడదాన్ని బలి కోరే మృగాల వేట ఆపడం లేదు. వెక్కిరింతలకు వణికిపోయి విసిగిపోయినా ఒక్కరి మనసు కరగడం లేదు. రెక్కపట్టి లాగి డొక్కలో తంతున్నా వంశాన్ని నిలబెట్టాలి అనే హుకుములు ఆపలేదు. వద్దు వద్దు అంటున్నా అణగదీసి ఒక మదమెక్కిన మృగానికి ఇచ్చే తల్లిదండ్రులు ఇక మారరు. తల్లి, చెల్లి, పెళ్ళాం, పరాయి అనే తేడా లేకుండా మీద పడే పశువులు, హింసించే రాక్షసులు, మా మాంసం ముద్దలు సైతం వదలని మగాళ్ళు అనే తోడేళ్ళు క్షణ క్షణానికి వెంటబడి తింటుంటే చిత్రవద అనుభవిస్తూనే బ్రతికేందుకు అరువు తెచ్చుకున్న ఆ కాస్త ధైర్యాన్ని బరి తెగించింది అనే ఒక్క మాటతో చంపేస్తున్న ఈ సమాజానికి ఇక సిగ్గురాదు. తల్లి భూమి, ఆనాడు ఒక్క సీత ఆవేదన చూడలేక ప్రళయాన్ని ప్రసాదిస్తా అన్నావట. కనురెప్ప మూసి తెరిచేలోపు ఇంకో సీత బలవడం లేదా? గట్టిగా నవ్వడం కాదు, బిగ్గరగా కనీసం ఏడవలేని ఆడదాని భయం నీకు కనిపించడం లేదా? మా కళ్ళ నిండా నీళ్లల్లో ఆర్ద్రత నీ గుండెను తడపడం లేదా? మా కేకలు, మా బాధలు, సహించలేని అరుపులు, ఆక్రందనలు, ఆర్తనాదాలు బలవుతున్న ప్రతి భారత అభినవ సీతలు నీ బిడ్డలు కాదా? అంతటి ఉన్మాదాన్ని తుడిచేందుకు నీ శక్తి చాలదా? లేక నీ సహనం అడ్డుపడుతోందా?